Hi friends, welcome back to my channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అప్కమింగ్ రివ్యూలో మరి ఊహించని ట్విస్ట్ ఇచ్చిన చెర్రీ. నిజంగా ఈ ఎపిసోడ్కి హీరో చెర్రీనే. మరి భూమిని శరత్చంద్ర మెడ పట్టుకుని బయటికి గెంటైపోతున్నాడా? ఆఖరి నిమిషంలో చెర్రీ అసలు దొంగని పట్టించాడా? అసలు దొంగ ఎవరో తేలిపోయిందా? మరి భుజాలు తడుముకుంటున్న అపూర్వ పనితనం బయటపడిందా? అసలు ఏం జరిగింది? మరి తల్లి కూతుళ్ళు చేసిన మోసం బట్టబయలు అవ్వాలి అని కోరుకునే వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంటిల్ల పాది ఒక్కసారిగా మరి షాక్లోకి వెళ్ళిపోతారు. అసలు ఏం జరిగింది? ఇప్పుడు మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంట్లో హడావిడిగా మరి పూర్ణి హడావిడి చేస్తూ ఉంటుంది, వంట చేస్తాను అని చెప్పి. ఇంకా తనకు అసలు వంట రాదు కదా, కానీ భూమి అద్భుతంగా వంట చేసేసరికి భూమిలాగా తను కూడా చేయాలి అనుకుంటుంది. ఇదేంటే పూర్ణి, ఎప్పుడైనా వంట రావాలి అంటే ఒక రోజులో రాదు, అన్ని వంటిల్లంతా కూడా పాడు చేసావు కదా అని చెప్పి అంటుంది శారద. అమ్మా, నాకు ఎందుకో భూమి చేసిన వంటలు తిన్న తర్వాత భూమి దగ్గర వంట నేర్చుకోవాలనిపిస్తుంది. దాంట్లో ఏముంది, భూమి నేర్పిస్తుంది, నీకు డ్యాన్స్ నేర్పించింది కదా, తనకి ఏమి వంటలు కూడా నేర్పిస్తుంది, నేర్చుకో. రేపు అత్తగారింటికి వెళ్ళాక చక్కగా భర్తకి వంట చేసి పెడితే అదే పెద్ద విజయం అన్నట్టు. మనకి ఇష్టమైన అతనికి భోజనం పెట్టిన తర్వాత తిన్న తర్వాత ఆ ప్రేమే వేరు. అది నిజంగా ప్రేమించిన వాళ్ళు, భర్తని ఇష్టపడ్డ వాళ్ళు అలా చేస్తారు అని చెప్పేసి పూర్ణితో శారద చెప్తూ ఉంటుంది. పక్కనే గగన్ వింటూ ఉంటాడు. ఏంటి, వంట దగ్గరుండి వడ్డించి తినిపిస్తే భార్యగా ప్రేమ ఎక్కువ అవుతుందా అమ్మా అని చెప్పి అనగానే, అవునరా, మీకు కొన్ని విషయాలు తెలీదు, అది తల్లైనా చెప్పాలి, తండ్రన్నా చెప్పాలి. తండ్రి మీకు ఎలాగూ దూరం అయ్యారు. కొన్ని విషయాలు ఎప్పుడూ 24 గంటలు వర్క్ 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 అని చెప్పి నువ్వు బిజీగా ఉంటావు, నీకు వర్క్ తప్ప వేరే విషయమే తెలీదు. కానీ ఒక ఆడపిల్ల మనసు తెలుసుకోవాలి అంటే కొన్ని యుగాలు పట్టేస్తుంది అంటారు. మనసులో ఏముందో ఎవరికీ తెలీదు, కానీ వాళ్ళు చేసే పనుల వలన మనం పసిగట్టొచ్చు, మనమంటే ఇష్టమా ప్రేమ అన్నది తెలిసిపోతుందిరా గగన్ అని చెప్పి అనగానే, అవునా అమ్మా, అయితే మరి నక్షత్ర అన్నిసార్లు వస్తుంది కదా, నువ్వెందుకన్నయ్యా తెలుసుకోలేకపోతున్నావు? ఏంటి పూర్ణి నువ్వు అనేది? అదే ఆ నక్షత్ర ఎందుకు వస్తుంది, మళ్ళా ఏదైనా వాళ్ళ తల్లి కూతుళ్ళు ప్లాన్ చేసి నిన్ను ఇరికాటంలో పెట్టాలనేమో, అసలు మంచివాళ్ళు కాదన్నయ్య వాళ్ళు అని చెప్పి అనగానే, సపరేట్గా చెప్పాలా పూర్ణి, నువ్వు నాకంటే చిన్నదానివి, ఇంకా బాగా చిన్నదానివి, అలాంటిది వాళ్ళేంటో నువ్వు పుట్టకముందే నాకు తెలుసు.
అని చెప్పేసి అంటాడు గగన్. అవును, కానీ భూమికి అర్థం కావట్లేదు ఏంటో, వాళ్ళతో పద్దాక గొడవ పడుతూ ఉంటుంది. ఇందాక కూడా తను ఫోన్ చేసినప్పుడు ఫోన్లో చెప్తుంటే ఫోన్ పట్టుకుని దొంగ ఎవరో పారిపోయారు, కానీ అరుస్తుంది భూమి ఏంటో తెలియట్లేదు అన్నయ్య అనగానే ఒకసారిగా మరి గగన్ భూమి తనకు దగ్గరుండి కొసరి కొసరి వడ్డించి తినిపించిన విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకుంటాడు. అలాగే నక్షత్ర రాగానే భూమిలో కోపాన్ని కూడా మరి జ్ఞాపకం తెప్పించుకుంటాడు. అయితే ఒక అమ్మాయి ఇష్టపడితే ఇంకో అమ్మాయి వస్తే తట్టుకోలేరన్నమాట. అమ్మ చెప్పింది నిజమే, భూమికి నేనంటే ఏంటో పాపం తనకి ఇష్టమే, కానీ ఆ ఇష్టాన్ని ప్రేమగా గగన్ ఎప్పుడు తెలుసుకుంటాడు? గగన్ మనసు నిండా భూమి నిండిపోవాలని చెప్పి అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకా గగన్ వర్క్ చేసుకుంటూ భూమి విషయాన్ని కొంచెం అర్థం చేసుకోవాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి బ్యాగ్లో నక్లెస్ని అపూర్వ టార్గెట్ చేసి కింద పడిపోయిన నక్లెస్ని తీసి ఘోరంగా భూమిని మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఇంతమందిని వెతికాను, వీళ్ళందరూ ఎంత ఫీల్ అయ్యారు, నువ్వు చేసిన పనికి తల దించుకోవాల్సి వస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది. చూడండి బావా, రోడ్డు మీద తిరిగి అనామకంగా ఉన్న వాళ్ళని నమ్మి నువ్వు దారిలో పెట్టాలనుకుని తనకి ఒక జాబ్ లాగా ఇంట్లో డ్యాన్స్ నేర్పించమని నమ్మావు కదా, అలాంటిది ఎంత ద్రోహం చేసింది. తిన్నింటి వాసాలే లెక్క పెడతారు అంటారు, ఇదిగో ఇలాంటి వాళ్ళే. కుక్కకి సింహాసనం మీద కూర్చుని పెడితే దాని బుద్ధి చూపించింది. అలా బంగారం చూడంగానే మనకి పట్టుకుని వెళ్ళిపోయి తీసుకెళ్ళిపోవాలన్న కోరికలు కలిగాయి ఈ భూమికి. పైకి మాత్రమే మంచితనం నటిస్తారు బావా, నీలాంటి వాళ్ళని బుట్టలో వేసేయడానికి. లేకపోతే చూడు నువ్విచ్చిన నెక్లెస్ సెట్టే దీనికి కావాల్సి వచ్చిందా అని చెప్పేసి నిజంగా పాపం పరువు తీసేలాగా మాట్లాడుతూ ఉంటుంది అపూర్వ. ఇంకా గజగజ వణికిపోతుంది భూమి. ఇంత ద్రోహానికి ఒడిగడుతుందని ఊహించలేదు. తను ఎలాగోలాగా తండ్రి మనసులోకి రావాలని చూస్తున్న భూమికి చాలా పెద్దగానే తన ఆశలు ఆడి ఆశలుగా మిగిలిపోవాలని, ఇంటికి దూరం అయిపోవాలని, శాశ్వతంగా ఇంకా శరత్చంద్ర తప్పు చేస్తే ఒప్పుకోడు కాబట్టి ఎలాగైనా బయటకు గెంటేస్తాడని 1000 కోటి ఆశలతో ఎదురు చూస్తూ ఉంటుంది మరి అపూర్వ. ఇంకా భూమి గజగజ వణికిపోతూ, నాన్న ఈ తప్పు నేను చేయలేదు నాన్న, ఈ దొంగతనం నేను చేయలేదు నాన్న అని చెప్పి అంటుంది. ఏయ్ నోరు ముయ్యవే, ఎవరే నీకు నాన్న?
ఆ సుధాచంద్ర మా అక్కని అమ్మ అంటున్నావని మా బావని కూడా నాన్న అని పిలుస్తావా? నువ్వు నాన్న అని పిలిస్తే ఇలాంటి తప్పులు చెయ్యవు. చేసిందంతా చేసేసావు, ఇప్పుడేమో నాన్న అని వరుస కలిపి అతన్ని మాయ చేసేయాలని చూస్తున్నావేమో. అస్సలు పనికిరాదు. ఇలాంటి వాళ్ళని బావ కొరడ దెబ్బలు కొట్టినా తప్పులేదు. అసలు చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు లేరు కదా, ఉంటే సన్మార్గంలో పెంచేవారు. అలా లేదు కాబట్టి ఇదిగో ఇలాగే తయారవుతారు సొసైటీలో దొంగలుగా అని చెప్పేసి దొంగని ముద్ర వేస్తుంది. ఇంకా వెంటనే అక్కడ ఉన్న కృష్ణప్రసాదు మరి చెర్రీ అలా అవాక్కై చూస్తూ ఉంటారు. ఈ పద్మవ్యూహంలో పాపం భూమి చిక్కుకుపోయింది. భూమి ఇలాంటి పని చేస్తుందంటే నేను నమ్మను. తను ప్రాణాలకు తెగించే గగన్ని కాపాడింది. అలా అన్నమంతా మనం పట్టుకుని చూడాల్సిన అవసరం లేదు. ఒక మంచితనాన్ని చూడాలి అంటే ఒక మెతుకు చాలు. భూమి తప్పు చేసి ఉండదని చెప్పి చెర్రీకి తెలుసు. అలాగే కృష్ణప్రసాద్ పూర్తిగా నమ్ముతాడు. మీరా అంటుంది, ఊరుకో, నువ్వు నా కూతురులాగానే నిన్ను కూడా నమ్మాను. మా అన్నయ్య ఎంతో ప్రేమగా నా కూతురు కొనిచ్చిన నెక్లెస్ని దొంగతనం చేయాలని మనసెలా వచ్చింది భూమి? నీ మంచితనం చూసి, నీ అందాన్ని చూసి నేనే పొగిడాను. నాకే ద్రోహం చేయాలని చూస్తావా? అత్తయ్య నేనేం చేయలేదు అత్తయ్య అనగానే, ఏంటి అత్తయ్య ఏంటి నాన్న, నువ్వు ఇలా సొంతగా కలుపుకుంటూ ఉంటే మేమందరం ఏం పట్టుకోవాలి ఎడా అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఏంటి బావా చూస్తూ ఊరుకుంటావు, ఏం మాట్లాడవేంటి? ఇంతమందిని అవమానపరిచిన భూమికి ఎలాంటి పనిష్మెంట్ ఇస్తావు అని చెప్పేసి అంటుంది. వెంటనే ఇంకా శరత్చంద్ర గారు, భూమి ఇప్పటి వరకు నిన్ను నా కూతురుగా కాకపోయినా నువ్వు నాన్న అని పిలిచినందుకు కూతురుగానే అనుకున్నాను. నీకు నేను ఏం కావాలంటే అది ఇస్తానన్నాను. నీతో పేద పిల్లలందరికీ దుప్పట్లు పంచాను. నువ్వు కావాలన్నదంతా చేశాను. అలాంటిది నువ్వు ఇలాంటి పొరపాటు చేస్తావని కల్లో కూడా ఊహించలేదు. ఇలాంటి పని దొంగతనం చేస్తావా, ఎంత కళంకమో తెలుసా అని చెప్పేసి అనగానే, లేదు నాన్న అలాంటి పని నేను ఎప్పటికీ చెయ్యను అనగానే, లేదు నిన్ను నమ్మడానికి లేదు. ఇంట్లో ఇంత పని జరిగింది అంటే ఇప్పటి వరకు ఈ ఇంట్లో ఎలాంటి తప్పు జరగలేదు. మొదటిసారి నువ్వు వచ్చిన తర్వాత ఇలా జరిగింది. ఎంతో కొంత నీ ప్రమేయం లేకుండా నీ బ్యాగ్లోకి ఆ డైమండ్ సెట్ ఎలా వస్తుందమ్మా అని చెప్పి మెడ పట్టుకుని బయటికి గెంటే బావా అనగానే ఇంకా వెనక ముందు చూడకుండా శరత్చంద్ర మెడ పట్టుకుని బయటికి వస్తుంటే ఎదురుగా ఉన్న సుధాచంద్ర ఫోటో వాడిపోతుంది, ముఖమంతా మాసిపోతుంది, తల్లి ప్రాణం కొట్టుకుపోతూ ఉంటుంది.
తండ్రితోనే కూతుర్ని బయటకు గెంటిచ్చేస్తున్న అపూర్వకి ఆత్మ అనేది అలా చూస్తూ ఉంటుంది. చేసిన ఘోరమైన తప్పిదం అపూర్వ మరి చేసినది కళంకాన్ని భూమికి అంటకట్టేస్తూ ఉంటుంది కదా. మరి ఇలాంటి సమయంలో అయినా సరే తప్పప్పులు చెప్పకపోతే జీవితాంతం మరి అపూర్వనే గెలవడం జరిగిపోతుంది. అందుకనే అసలు ఏం జరిగిందా అన్నది ఇప్పుడు చెర్రీ వస్తాడు. ఆగండి మావయ్య, ఆగండి మావయ్య అని చెప్పి అనగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంట్రా మీ మావయ్యకి ఎదురు సమాధానం చెప్తున్నావు, భూమిని గెంటేస్తుంటే గెంటనివ్వకుండా అంటే, ఆగండి అత్తయ్య, ఎవరు తప్పు చేశారో ఎవరు ఒప్పు చేశారో నిజానిజాలు తెలియకుండా అలా ఎలా గెంటేస్తారు అనగానే, ఏ తప్పు చేయలేదా? అది తప్పు చేయలేదని నువ్వెలా చెప్పగలుగుతావు? దాని బ్యాగ్లోనే కదా ఉంది. బ్యాగ్లో ఉన్నంత మాత్రాన అది భూమినే తీసిందని మీరెలా నిర్ధారణ చేస్తారు అనగానే, శభాష్రా చెర్రీ, నా నోరు కట్టేశారా, నేను ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతున్నాను. మొదటిసారి నోరు విప్పి మాట్లాడుతున్నావు, ఇలాగే ఉండాలిరా, లేకపోతే ఈ అపూర్వ లాంటి వాళ్ళు రోజు రోజుకి చేసే అరాచకం పెరిగిపోతూ ఉంటుంది. శభాష్ నా కొడుకు అనిపించుకున్నావు, గగన్కి తమ్ముడు అనిపించుకున్నావు అని చెప్పేసి చూస్తూ ఉండగా, ఆగు అపూర్వ, చెర్రీ నీకు తెలుసా ఎవరు చేశారో చెప్పరా చెర్రీ అని చెప్పేసి శరత్చంద్ర గారు అంటారు. నన్ను మన్నించండి మావయ్య, ఇప్పుడు కాదు, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం మావయ్య అనగానే, ఏం కాదు, ఎవరు చేశారో ఎందుకు చేశారో నాకు తెలియాలి, ఇప్పుడే తెలియాలి అని చెప్పేసి శరత్చంద్ర గారు అంటారు. తప్పదా మావయ్య, బయట పెట్టాల్సిందేనా? అవును బయట పెట్టాల్సిందే అని చెప్పి అనగానే, ఏయ్ చెర్రీ నువ్వు నోరు మూసుకుంటావా లేదా అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఏంటి నోరు మూసుకునేది, నీ వెనకాల ఎవరు హస్తం ఉందో చెప్తే ఇంట్లో నుంచి గెంటేసేది భూమిని కాదు మావయ్య, అత్తయ్యని నక్షత్రని అనగానే నక్షత్ర అపూర్వ ఇంకా ఫేస్ అంతా మాడిపోయిన పెసరట్లాగా పెట్టి చూస్తూ ఉంటారు. ఏ ఏంట్రా నువ్వు దాన్ని వెనకేసుకొస్తున్నావు అనగానే, ఇదంతా దాన్ని వెనకేసుకురావటం ఏంటి, దానికి నీకు ఏంటి సంబంధం, పరాయి దాన్ని వెనకేసుకొచ్చి ఇంట్లో వాళ్ళని దొంగం చేస్తావా అనగానే, దొంగతనం చేసిన వాళ్ళు దొంగ కాకపోతే ఇంకేమవుతారు అత్తయ్య, దొంగ తప్పించుకోవాలని చూస్తే ఎప్పటికీ తప్పించుకోలేరు, అసలు దొంగకి శిక్ష పడాల్సిందే, నిర్దోషి ఎప్పుడు నిర్దోషి, భూమి అలాంటి తప్పు చేయదని నాకు తెలుసు, కానీ జరిగిందేంటో చెప్తాను వినండి మావయ్య అని చెప్పేసి అనగానే భూమి బ్యాగ్లున్న రూమ్లోకి మరి అపూర్వ స్పెషల్గా కూతుర్ని పిలిచి ఈ డైమండ్ సెట్ అసలు మన ఆ రూమ్లోకి అల్మరా కీస్ కానీ అవన్నీ కూడా భూమికి తెలియదు. కానీ ఆ అమ్మ చూసిన వెంటనే ఆ రూమ్లోకి అత్తయ్య వెళ్ళారు, ఆ నెక్లెస్ చూస్తున్నారు. కానీ చూసిన తర్వాత నక్షత్ర కూడా వచ్చింది. నక్షత్రకి ఆ నెక్లెస్ ఇచ్చి భూమి రూమ్లోకి పంపించారు. భూమి రూమ్లో నుంచి భూమి పాపం తను అక్కడ ఉండకపోవడంతో తన బ్యాగ్లో ఆ నెక్లెస్ని పెట్టారు. ఎందుకు అత్తయ్య, ఒక మనిషిని చిత్రహింస చేయాలంటే ఇంత ఘోరంగా చేయాలా? తను బయటికి పంపించాలి అంటే మామయ్య దగ్గర నుంచి తనని బయటికి పంపించాలంటే ఇంత ప్లాన్ చేయాలా? అసలు భూమి ఏం ద్రోహం చేసింది? ఈ ఇంటికి మంచి చేసింది కదా, తను డ్యాన్స్ నేర్పించడానికి వచ్చింది అని చెప్పి అనగానే, అమ్మో వదినా, ఏంటి వదినా, ఇంతకాలం నిన్ను మంచి అని నమ్మాను, నువ్వే ఇలాంటి పని చేశావా? పాపం భూమి, తనని అంత బాధ పెట్టాలని ఎలా అనిపించింది వదినా, నీ కూతురు లాంటిదే కదా అని చెప్పేసి గుండెలు బాదుకుంటుంది మీరా. ఇంకా భూమి అలా చూస్తూ ఉంటుంది. నిజంగా తన తండ్రికి దూరం చేయాలనుకుంటున్న సమయంలో చెర్రీ వండర్ఫుల్గా బయటికి దొంగని కనిపెట్టి బయట పెట్టాడు కాబట్టి భూమికి ప్రాణం లేచొచ్చినంత పని అవుతుంది. కానీ నాన్నది తప్పు లేదు, దొంగతనం చేస్తే ఎవరైనా ఇదే పని చేస్తారు. చేసిందంతా ఆ అపూర్వ. అది దాని అరాచకం రోజు రోజుకి పెరిగిపోతుంది. చూస్తూ ఊరుకోకూడదు. ఆ ఇంటికి దూరం అయితే ముందు నాన్నకే ఎక్కువగా ద్రోహం జరుగుతుంది అని చెప్పేసి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది భూమి. ఇంకా వెంటనే శరత్చంద్ర గారికి బాధేస్తుంది. తను చేసింది తప్పుగా అనిపిస్తుంది. తను ఫస్ట్ సారి అపూర్వని నమ్మి భూమిని పాపం బాధ పెట్టి తన మెడ కూతురు అనుకున్న కూతుర్ని మెడపెట్టి బయటకు గెంటేయాలనుకున్న దానికి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. నిజంగా చేతులారా తప్పు చేశానా, చేసేసేవాడినా? చెర్రీ చెప్పకపోతే ఈరోజు భూమి నా దృష్టిలో ఎప్పటికీ ముఖం చూపించొద్దు, ఈ గుమ్మం ఎక్కొద్దు అన్న దానికి నిజంగా చాలా బాధపడాల్సి వస్తుంది. నన్ను క్షమించు శోభ, ఇవాళ నేను తీసుకున్న నిర్ణయం చాలా ఘోరంగా ఉంది. పాపం భూమిని అవమానించినట్టు అనిపించింది అని చెప్పేసి ఫోటో దగ్గరికి వెళ్ళి మాట్లాడి అమ్మా భూమి అని చెప్పేసి పిలుస్తాడు. ఇంకా వెంటనే బ్యాగ్ తీసుకుని తన దగ్గరికి వెళ్తుంది. పాదాల మీద పడంగానే లేపి కన్నీళ్ళు పెట్టుకుంటాడు. నన్ను క్షమించమ్మా, నీ విషయంలో నేను తప్పు చేశాను. నిన్ను నీ మీద నువ్వేంటో తెలియక అలా మెడపెట్టి బయటికి గెంటబోయాను. నన్ను మన్నించమ్మా భూమి అని చెప్పి అనగానే భూమి ఎమోషనల్ అయిపోయి నాన్న అని చెప్పి గట్టిగా పట్టుకుంటుంది.
తల మీద చెయ్యి వేసి నిమురుతూ, ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలని ఆనందంగా ఉండాలని అనుకున్నానమ్మా, కానీ ఇంత పెద్ద ఇంత పెద్ద నష్టం నీకు జరుగుతుందని అనుకోలేదు. నన్ను అర్థం చేసుకోపోవడానికి కొంచెం సమయం పట్టింది, నన్ను క్షమించమ్మా అనగానే, నాన్న మీరు ఎప్పుడూ క్షమించమనకూడదు, మీరు పెద్దవాళ్ళు, మీరు ఏ తప్పు చేయరు, కానీ జరిగిందేంటో తెలిసిన తర్వాత మీరే అర్థం చేసుకుంటారని చెప్పేసి ఆ బ్యాగ్ తీసుకుని ఏడ్చుకుంటూ బయటకు వస్తూ ఉంటుంది. ఇంకా భూమి వెనకాలే చెర్రీ కూడా వెళ్తాడు. వెళ్ళంగానే భూమి ఆగు భూమి ఆగు భూమి అని చెప్పేసి అనగానే, ఏం లేదు, కానీ మీరు మాత్రం చాలా సహాయం చేశారు. ఇప్పుడే కాదు, ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మీ సహాయం నేను పొందుతూనే ఉన్నాను, మీకు జీవితాంతం రుణపడి ఉంటానేమో అని చెప్పి దండం పెట్టి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇంకా చెర్రీ బంధువులందరూ ఇదేం చోద్యమమ్మా, ఫంక్షన్ అని చెప్పి పిలిచి అందరినీ అవమానించారు, ఇంట్లో విషయాలు రచ్చకెక్కించుకుంటారా, మీకు మీరే నక్లెస్ని దాచిపెట్టేస్తారు, మీరే వెతుకుతారు, మళ్ళీ మీరే తప్పులేదు అంటారు. ఛ, ఇంత పెద్ద గ్రేట్ శరత్చంద్ర గారి ఇంట్లో కూడా ఇలాంటివి జరుగుతాయన్నమాట. ఇవన్నీ మాకు తెలియక ఏదో పరువు గల కుటుంబం, పరువు అది ఇది అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఆ మహాతల్లి శోభాచంద్ర గారు ఉన్నప్పుడు ఆ తీరే వేరు, ఆ దర్పమే వేరు. ఆవిడకి పేదలంటే గౌరవం, అనాథలంటే అభిమానం. ఆవిడ ఎంతమంది పేదలకు అన్నదానాలు చేపించిందో. అలాంటి ఇంట్లో ఇలాంటి జరగటం ఏంటో విచిత్రంగా ఉంది. ఎంతైనా శోభాచంద్ర శోభాచంద్రే కదా అని చెప్పేసి శోభాచంద్రని మాట్లాడుకుంటూ పొగుడుకుంటూ ఇంకా అపూర్వని చీకొట్టుకుని వెళ్ళిపోతారు అందరూను. ఇంకా అవమాన భారం తట్టుకోలేక వెంటనే బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇంకా నక్షత్ర దగ్గరికి వెళ్ళి, చీ మమ్మీ, ఏంటి మమ్మీ ఇలా జరిగింది, మనం ఒకటి చెయ్యాలనుకుంటే చెప్పు దెబ్బ కుక్కకాటికి చెప్పు దెబ్బలాగా చెర్రీ ఏంటి ఇంత పని చేశాడు అనగానే, మమ్మీ నీకు విషయం చెప్తాను విను. ఏం విషయం అని చెప్పి అనగానే, చెర్రీ భూమిని ఎందుకు కాపాడాడో తెలుసా అని చెప్పేసి అంటుంది. ఏ ఎందుకు కాపాడాడు అనగానే, ఇంకా ఏం అర్థం కావాలి మమ్మీ, ఆ చెర్రీ మనసంతా ఆ భూమియే ఉంది, వాడు అదంటే ఇష్టపడుతున్నాడు, అందుకే దాన్ని సేవ్ చేయాలని చూసిందంతా బయట పెట్టాడు అని చెప్పేసి అంటుంది నక్షత్ర. అవునా, దాన్ని చెర్రీగాడు ప్రేమిస్తున్నాడా? అది గగన్ గాడిని ప్రేమిస్తుందేమో, గగన్కి దానికి మధ్య ప్రేమ నడుస్తుందేమో అన్నట్టుగా అనగానే, ఆపు మమ్మీ అని చెప్పేసి అంటుంది నక్షత్ర. ఏంటి ఆపేది, నాకు తెలిసినంత వరకు వాళ్ళిద్దరే ఒకరినొకరు ఇష్టపడుతున్నారు నాకు అనిపిస్తుంది. వాడి మీద చిన్న రాయి కూడా పడనివ్వదు, అది వెంటనే తాచుపాములాగా లేస్తుంది అనగానే నాకు అలాగే అనిపిస్తుంది, కానీ క్లారిటీ లేదు. కానీ అది ప్రేమించినా ప్రేమించకపోయినా గగన్ నా సొంతం అవ్వాలి. బావ ఎప్పటికీ నా సొంతమే. మమ్మీ కావాలనే ఇలా నా ముందు చెప్తుందా అని, మమ్మీ అలా ఎందుకు అనుకుంటున్నావు, బావ అలా ఎప్పుడు ప్రేమించడు అని చెప్పి అనగానే, ఏంటే ఈ మధ్య గగన్ని బావా అనని ఆయన అనని సంబోధిస్తున్నావు, ఉన్న సమస్యలు సరిపోవా అంటూ ఆ దిక్కుమాలిన వాడిని ప్రేమిస్తావా అని చెప్పేసి మనసు ప్రేమించినట్టు ఎందుకో మనసులో వాడి వైపున ఎక్కువగా మొగ్గు చూపుతుంది అని చెప్పేసి అనుకుంటుంది అపూర్వ. ఇంకా కన్నీళ్ళు పెట్టుకున్న కన్నీళ్ళని తుడిచి నక్షత్ర ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుందాం అని చెప్పేసి అంటుంది. ఎలాగైనా సరే అది మాత్రం ఈ ఇంటికి రాకూడదు, దాన్ని ఎన్నోసార్లు ప్లాన్లేసి చంపేయాలనుకున్నాను, కానీ బతికి బయటపడి మళ్ళా ఇంట్లోనే ఏకుమేకై కూర్చుంటుంది. దీన్ని ఎలాగైనా పంపించాలి అనుకున్నాను, నన్నే పంపించేలాగా ఉంది ఇది తర్వాత తర్వాత అని చెప్పేసి ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటుంది మరి అపూర్వ. ఇంకా మీరా తర్వాత కృష్ణప్రసాదు అందరూ ఫ్యామిలీ అంతా ఉండంగా ఈ ఇంట్లో ఎప్పటికీ అర్థం చేసుకుంటారు. కొంతమంది తండ్రిని ఎప్పుడు దోషిగానే నిలబెడతారు. కానీ భూమిని చూశాక చాలా బాధేసింది, తన నిజాయితీని మనం ఇంత ఘోరంగా అవమానించామని అనగానే మీరా వెంటనే, ఇందు నీకేం తెలుసని ఎలా మాట్లాడతావు, నీ నెక్లెస్ని తండ్రి చూపించలేదని 10 మంది మాట్లాడతావా? కానీ నాన్నకి ఇవ్వాల్సిన గౌరవం నాన్నకి ఇవ్వాలి. నిజంగా ఆ భూమి లాంటి మనస్తత్వం ఉన్నా సంతోషంగా ఉండేది. తను చాలా మంచి అమ్మాయి, తల్లిదండ్రులు లేకపోయినా మంచి బుద్ధితో పెరుగుతోంది. ఇంట్లో కూతురువై ఉండి ఇంటి పరువు తీయాలని నువ్వే చూసావు అని చెప్పేసి ఇందుని అంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends, welcome back to my